శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ మచ్చ, రచన అప్పరాజు నాగజ్యోతి గారు. పనంతా అయ్యాక పడగదిలో నడుం వాల్చిన ప్రియకి మూగన్నుగా నిద్ర పడుతుండగానే హాల్లో నుండి పెద్ద అరుపులు కేకలు వినిపించడంతో కంగారుగా లేచి హాల్లోకి వెళ్ళింది. ఆవేశంతో రొప్పుతున్న భర్త, తలంచుకొని నిలబడ్డ కొడుకు, అది అక్కడ ఆమెకు కనిపించిన దృశ్యం. ఎర్రగా కందిపోయిన కొడుకు చెంపలని చూసి విస్తుపోతూ, ఏమిటి హర్ష, ఎన్నడూ లేనిది పిల్లాడిపై చేయి చేసుకున్నారు, అసలు ఏమైంది అని ఆమె అంటుండగానే, ఏం జరిగిందో నీ సుపు సుపుత్రుడినే అడుగు అనేసి విసురుగా బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు భర్త. ప్రశ్నార్థకంగా కొడుకు వైపు చూస్తే కోపంలో తను తండ్రికి తీసిపోడన్నట్టుగా రోషంగా గదిలోకి వెళ్ళిపోయి దడాలన తలుపులు మూసుకున్నాడు భవిత్. ఏం చేయాలో పాలుపోక అక్కడే హాల్లోని సోఫాలో కూర్చుండిపోయిన ప్రియ కొద్దిసేపు తర్వాత లేచి వంటింట్లోకి వెళ్ళి భర్తకిష్టమైన అల్లం టీ తయారు చేసి తీసుకొని పడగదిలోకి వెళ్ళింది. మంచం మీద వెల్లకిలా పడుకొని కణతలు రుద్దుకుంటూ తీవ్రమైన ఆలోచనలలో ఉన్న హర్ష భార్య అడుగుల శబ్దానికి తలెత్తాడు. ఇప్పుడు నన్నేమీ అడగొద్దు ప్రియా, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయ్ ప్లీజ్. భర్త మాటలకి మౌనంగా టీ కప్పుని టేబుల్పై పెట్టి చల్లారకుండా కప్పు పైన మూతని పెట్టి తలుపులని దగ్గరగా వేసేసి తిరిగి వంటింట్లోకి వెళ్ళి పెద్ద గ్లాసుడు పాలల్లో బూస్టుని కలిపి గ్లాసు తీసుకొని కొడుకు గదిలోకి వెళ్ళింది ప్రియ. గదిలోకి అడుగు పెడుతున్న తల్లిని చూస్తూనే నాకేం వద్దు పో అంటూ ఆమెపై అంతెత్తున ఎగిరాడు భవిత్. కొడుకు కోపం తాటాకు మంటలాంటిదని తెలుసు కాబట్టి వెళ్ళిపోకుండా అక్కడే మంచానికి రెండో చివర మౌనంగా కూర్చుంది. కొద్ది క్షణాల తరువాత మెల్లిగా వచ్చి తన ఒళ్ళో తలపెట్టుకున్న కొడుకు తలపై ఆప్యాయంగా చేయివేసింది. అసలేం జరిగింది నాన్న? అమ్మ నా స్నేహితులందరి ముందు నా చెంపలు రెండు వాయించి నా షర్టు కాలర్ పట్టుకొని ఈడ్చుకొచ్చి కారులో పడేశారమ్మా. నాన్న, నాకెంత అవమానంగా ఉందో తెలుసా? రేపటి నుండి నేనే మొహం నేనే మొహం పెట్టుకొని కాలేజీకి వెళ్ళాలి? నువ్వే చెప్పమ్మా. చిన్న పిల్లాడిలా వెక్కిళ్ళు పెట్టాడు భవిత్. కొడుకు మాటలకి నివ్వెరపోయింది ప్రియ. ఎందుకంటే భర్త స్వతహాగా సౌమ్యుడు, అతనికి అంత త్వరగా కోపం రాదు. నాన్నకి అంత కోపం తెచ్చే పని నువ్వేం చేశావో ముందు అది చెప్పు. తల్లి మాటలకి ఒక్క క్షణం తడపడ్డాడు భవిత్. నేనేం చేయలేదమ్మా, చాలా చిన్న విషయానికి నాన్నకి పిచ్చి కోపం వచ్చేసింది.
ముందర విషయం చెప్పు, అది చిన్నదో పెద్దదో తర్వాత తెలుస్తుంది కాస్త కరుగ్గా అంది ప్రియ. రోజులాగే ఈ వేళ మా కాలేజీ దగ్గర నన్ను దింపేసి వెళ్ళిపోయారు నాన్న. అది చూసి అప్పుడే బైకులపై వచ్చిన మా క్లాస్మేట్స్ రోహన్, వాడి స్నేహితులు Bhavith is still a school boy అంటూ నన్ను హేళన చేశారు. వాళ్ళ మాటలకి నాకు బాగా కోపం వచ్చింది. నేనేం పిల్లాన్ని కాదు, పెద్దవాడిని అంటూ వాళ్లతో దెబ్బలాటికి దిగాను. ఓహో, అలాగైతే బైకు మీద క్లాక్ టవర్ దాకా నాకంటే వేగంగా వెళ్ళు, అప్పుడు ఒప్పుకుంటాం అంటూ నాతో పందెం కట్టాడమ్మా రోహన్. దాంతో నాకు పౌరుషం వచ్చి వెంటనే నా ఫ్రెండ్స్ సిద్ధుగాడి బైకుని తీసుకొని నూట ఇరవై స్పీడ్లో వెళ్ళి రోహన్ కంటే రెండు నిమిషాల ముందే క్లాక్ టవర్ చేరుకున్నాను. అదే సమయానికి ఏదో పనిపై అక్కడికి వచ్చిన నాన్న నన్ను చూశారు. నేనేదో తప్పు చేసినట్టుగా అక్కడే నా స్నేహితులందరి ముందు నాపై చేయి చేసుకున్నారమ్మా చేయి చేసుకున్నారమ్మా. నాన్న ఆయనలా చేయడం ఏమైనా బావుందా, నువ్వే చెప్పు. కొడుకు చెప్పింది వింటూనే ఆవేశం పట్టలేకపోయిన ప్రియ వెంటనే అతని రెండు చెంపలు వాయించింది. బిత్తరపోయాడు భవిత్. ఆ తరువాత విసురుగా మంచంపై నుండి లేచి ఎదిగిన కొడుకు పైన చేయి చేసుకోకూడదన్న జ్ఞానం నాన్నకే కాదు నీకు లేదన్నమాట. నా ఫీలింగ్స్కి విలువ లేని ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను అంటూ గట్టిగా అరిచేసి పెద్ద పెద్ద అంగలతో పరిగెత్తుతున్నట్టే బయటికి నడిచాడు. తను పిలుస్తున్నా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతున్న కొడుకుని చూసి కోపంలో వాడేమైనా అఘాయిత్యం చేసుకుంటాడేమోనన్న భయంతో హర్ష ఇలా రండి అంటూ పెద్దగా కేకేసింది ప్రియ. హాల్లోకి వచ్చిన హర్ష విషయం వినగానే గబగబా బైక్ తీసుకుని వెతుక్కుంటూ వెళ్ళాడు. తండ్రి కొడుకుల కోసం ఎదురు చూస్తూ పోర్టికోలోనే ప్రచా పచార్లు చేస్తున్న ప్రియ మనసులో ఒకటే కలవరపడుతుంది. కొద్దిసేపటి తర్వాత భర్త ఒక్కడే ఇంటికి తిరిగి రావడంతో ఆమె ఆందోళన మరింత అధికమయ్యింది. చుట్టుపక్కల ఎక్కడా వాడు కనిపించలేదు. ప్రియా, వాడి స్నేహితులందరికీ ఫోన్ చేశాను, వాళ్ళెవ్వరిళ్ళకి రాలేదన్నారు. భర్త మాటలకి సోఫాలోనే కూలబడిపోయి ఏడవడం మొదలెట్టేసింది ప్రియ. ఊరుకో ప్రియా, కోపం అగ్గానే తగ్గగానే వాడే ఇంటికొచ్చేస్తాడు అంటూ భార్యకి ధైర్యం చెప్పాడు హర్ష. కానీ అతను అనుకున్నట్టుగా ఇంటికి తిరిగి రాలేదు భవిత్. కొడుకు మీద బెంగతో ఆ తల్లిదండ్రులకి ఆ రాత్రి నిద్ర కరువైంది. ఏ కొద్ది క్షణాల్లో కునుకు తీసినా ఆ కలత నిద్రలో అన్నీ పీడకలలే. ఎన్నడూ లేనిది అర్ధరాత్రి దాటాక ఒంటరిగా వచ్చి తన ఇంటి తలుపులు కొట్టిన మనవడిని చూస్తూనే ఏదో జరిగిందని అర్థం చేసుకుంది భవిత అమ్మమ్మ. మనవడిని మాటల్లో పెట్టి మెల్లగా విషయం తెలుసుకున్నాక, చిన్న, నీ మూడు బాగయ్యేందుకు నేను ఒక చక్కటి కథ చెప్తాను, వింటావా అని అడిగింది. చెప్పమన్నట్టు తల ఊపాడు భవిత్. సందర్భో సందర్భో సందర్భోచితంగా అప్పటికప్పుడు మంచి కథలని అల్లటం ఆవిడికి వెన్నతో పెట్టిన విద్య. అందుకే ఆవిడ చెప్పే కథలంటే చిన్న పెద్ద అంతా చెవి కోసుకుంటారు. అప్పట్లో ఓ మారు ఏం జరిగిందంటే అంటూ మొదలెట్టి మొదలెట్టింది ఆ పెద్ద ఆవిడ. సిటీ శివార్లలోని రిజిస్టార్లో కొత్త సంవత్సరం పార్టీ జరుగుతుంది. బిజినెస్ టైకూన్లైన మధుకర్ మధుకర్ ఈశ్వర్లు బార్ కౌంటర్ వద్ద విస్కీ తాగుతుంటే వారి భార్యలైన జయంతి, మంజులలు మూలనున్న ఒక టేబుల్ వద్ద కూర్చుని భోజనం చేస్తూ మాట్లాడుకుంటున్నారు. వంటికి బాగా నప్పే ఆధునికమైన డ్రెస్ వేసుకుని చలాకీగా తిరుగుతున్న సుమని చూసి జయంతి, సుమ బుట్టబొమ్మలా భలే ముద్దొస్తుంది, నా దిష్టే తగిలేట్టుంది. పదహారేళ్లు నిండాయి కదూ తనకి. ఆడపిల్లలు ఇలా చూస్తుండగానే అలా పెద్దయిపోతారు అంది మంజుల. నిజమే మంజు, కానీ ఈ టీనేజ్ ఉందే చాలా ప్రమాదకారి. ఈ వయసు పిల్లలంతా కూడా వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అంటారు. మన అనుభవంతో మనం చెప్పేదేది వాళ్ళు వినిపించుకోరు. సుమకి సినిమాల్లో నటించాలని ఒకటే ఆరాటం. ఎప్పుడూ అద్దం ముందే ఉంటుంది. లేదంటే నేను నిద్రపోతున్న సమయం చూసుకొని మెల్లగా నా స్కూటీ తీసేసుకొని రోడ్డు మీదకి దూసుకుపోతుంది. పద్దెనిమిదేళ్లు నిండకుండా డ్రైవింగ్ చేయడం తప్పని నేనెంత చెప్పినా నా మాట ఖాతరు చెయ్యదు. పైగా సినిమాల్లో చేరాలంటే అన్నీ వచ్చి ఉండాలంటూ నాకే ఎదురు క్లాసులు తీసుకుంటుంది అంది జయంతి. ఆడపిల్లల్ని కొంచెమన్నా అదుపులో పెట్టగలమేమో కానీ మగపిల్లలతో అస్సలు పడలేం జయంతి. వాళ్ళు అస్సలు ఇంట్లో ఉండదే తక్కువ ఉండేదే తక్కువ. మా వినీత్నే చూడు, పట్టుమని పది నిమిషాలైనా ఇంట్లో ఉండడు. ఎప్పుడు ఫ్రెండ్స్, ఫుట్బాల్స్, వీటికి తోడు కార్లంటే పిచ్చి క్రేజ్ వాడికి. నేను వద్దన్నా ఈయన దగ్గరుండి మరీ వాడికి కారు డ్రైవింగ్ నేర్పించారు. పదిహేడేళ్లు నిండలేదు, అప్పుడే కారు తీసుకొని రోడ్డెక్కేస్తాడు వాడు. ఇంటికి క్షేమంగా తిరిగొచ్చేదాకా నా గుండె దడదడలాడుతూనే ఉంటుందంటే నమ్ము. పక్కనే ఉన్న మరో టేబుల్ వద్ద డిన్నర్ చేస్తున్న వినీత్, సుమలు వాళ్ళ వయస్సుకి తగ్గ కబుర్లు చెప్పుకుంటున్నారు. వినీత్, పార్టీ బోర్గా ఉంది కదూ? Yeah Suma, it's very boring. No dance, no music, no డీజ్ D J D J ఛ, అందుకే ఈ ఓల్డ్ పీపుల్ పార్టీలకి నేను అస్సలు రానన్నాను. అమ్మ బలవంత పెడితే రావాల్సి వచ్చింది. నేను డిటో. పోనీ సరదాగా అలా బయటికి వెళ్దామా? మా డ్రైవర్ని పిలవనా? డ్రైవర్ దేనికి, నాకు కారు నడపడం బాగా వచ్చు. నా స్నేహితులు నేనెప్పుడు కారు పందెం వేసుకున్నా గెలుపు నాదే తెలుసా? గర్వంగా కాలరెగరేస్తూ చెప్పాడు వినీత్. నిజమా? ఆశ్చర్యంతో సుమా కళ్ళు పెద్దవయ్యాయి. ఏం నమ్మడం లేదా? అయితే పద, నువ్వే స్వయంగా చూద్దువు గాని. డాడీకి మస్కా కొట్టి కారు తాళాలు తెచ్చుకుందాం పద అంటూ లేచిన వినీత్ వెనకే నడిచింది సుమ.
కావలసినన్ని కావలసినవన్నీ ప్లేట్లలో ఒకేసారి వడ్డించేసుకుని వచ్చి భార్యల పక్కన కూర్చున్న మధుకర్, ఈశ్వర్లకి తమ వైపే వస్తున్న వినీత్, సుమలు కనిపించారు. మీ వినీత్ బాగా పా పొడవయ్యాడు అన్నట్లు వాడి ఫుట్బాల్ ప్రాక్టీస్ ఎలా నడుస్తుంది? ఫుట్బాల్ అంటే వాడికి ప్రాణం మధు. రోజు గ్రౌండ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తుంటాడు. వాడి కాలేజీ టీంకి వాడే కెప్టెన్. తనకంటే పొడవుగా ఎదిగిన కొడుకుని ముచ్చటగా చూసుకుంటూ గర్వంగా చెప్పాడు ఈశ్వర్. వస్తూనే హాయ్ అంకుల్ అంటూ ఈశ్వర్ని పలకరించింది సుమ. హాయ్ బ్యూటీ క్వీన్, అందాల పోటీకి ఇప్పటి నుండే సిద్ధమవుతున్నట్టున్నావు. ఎస్ అంకుల్, కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చెప్పినవన్నీ తూచా తప్పకుండా పాటిస్తున్నా. ఆల్ the best అన్నట్టు ఏమిటి ఇద్దరూ కూడబలుక్కున్నట్టు వచ్చారు, ఏదైనా గూడుపుఠానీ చేస్తున్నారా అని అడిగాడు ఈశ్వర్. లే అదేం లేదు డాడీ, పార్టీ బోరింగ్గా ఉంది, మీ కారు తాళాలిస్తే అలా ఓ రౌండ్ కారులో బయటికి వెళ్ళి వస్తాం ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేశాడు వినీత్. సరే త్వరగా వచ్చేయాలి, మరి ఎక్కువ దూరం వెళ్ళకండి అంటూ ఈశ్వర్ తన జేబులో నుండి కారు తాళాలని తీసి ఇవ్వబోతుండగా, వద్దండి, వాడింకా మైనర్, ఒంటరిగా కారు నడపడం అంత మంచిది కాదు, అందులోనూ చీకట్లో అంటూ భర్తను వారించింది మంజుల. అది వింటూనే మమ్మీ నేనేమి చిన్నపిల్లాన్ని కాను అంటూ రోషంగా తగలెగరేశాడు వినీత్. మంజు, నీవన్నీ అనవసరమైన భయాలే. వాడు నా కొడుకు, కారుని బ్రహ్మాండంగా నడుపుతాడు, నాది గ్యారంటీ భార్యకి హామీ ఇస్తూ కారు తాళాలని కొడుకు చేతికి ఇచ్చాడు ఈశ్వర్. ఇద్దరు కారులో కూర్చున్నాక కారుని స్టార్ట్ చేసి ముందు కురికించాడు వినీత్. పంచకళ్యాణిలా వేగంగా వెళ్తుంది కారు. వావ్ వినీత్, ఏమో అనుకున్నాం కానీ సూపర్గా ఉంది నీ డ్రైవింగ్. ఈ వేసవి సెలవుల్లో నాకు నేర్పించవు ప్లీజ్. సుమా మాటలకి వినీత్ ఛాతీ పెద్దదైంది. కారు యాక్సిలర్ యాక్సిల ఎక్సిలేటర్లని మరింత బలంగా నొక్కాడు. రెండు చిన్న రోడ్లని దాటిన తర్వాత మెయిన్ రోడ్డెక్కింది కారు. అక్కడ వేగాన్ని ఏమాత్రం తగ్గించకుండా పోనిస్తున్నాడు వినీత్. అంతలో అకస్మాత్తుగా వీళ్ల కారుని దాటుకుంటూ వేగంగా వెళ్ళిందొక ఎర్ర రంగు లేటెస్ట్ మోడల్ కారు. ఆ కారులోని కుర్రాళ్ళు వెనక్కి తిరిగి చూస్తూ బొటనవేలుని కిందికి పెట్టి వీళ్ళని వెక్కిరించడంతో వినీత్ మొహం కందగడ్డలా అయ్యింది. వాళ్ళు మా క్లాస్మేట్ రాహుల్, వాడి స్నేహితులు. కాలేజీకి కూడా వాడు కారు వాడి కారులోనే వస్తాడు. వాడి బాబాయ్ లోకల్ ఎమ్మెల్యేకి దగ్గరి బంధువులే, అందుకే వాడికి అంత ఫోజు. ఎలాగైనా సరే ఈవేళ వాళ్ళ కారుని మనం ఓవర్టేక్ చేయాలి. వినీత్ కారు స్పీడు పెంచు, కమాన్ అంది సుమ. వాళ్ళ నవ్వులకి ఒళ్ళు మండుతుండగా సుమ మాటలకి ఉత్సాహం తన్నుకురాగా కారు వేగాన్ని అమాంతం వందకి పెంచి నాలుగే నాలుగు నిమిషాల్లో రాహుల్ కారుని ఓవర్టేక్ చేశాడు వినీత్. అది చూసి కుర్రాళ్లకి పౌరుషం పొడుచుకొచ్చేసింది. మరో మూడు నిమిషాల్లో వాళ్ళ కారు వీళ్ల కారుని ఓవర్టేక్ చేసింది. అలా రెండు కార్లు ఒకదానితో ఒకటి పోటీ పడుతూ సిటీ పరిధిలోకి వచ్చాయి. అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ పడడంతో మొదట కారు ఆపాడు వినీత్. అయితే రాహుల్ కారు మాత్రం సిగ్నల్ని ఖాతరు చేయకుండా ముందుకు వెళ్ళిపోవడాన్ని చూసి పంతంగా తను కారుని ముందు కురికించాడు. రెండు కార్ల నెంబర్లని నోట్ చేసుకున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ వైర్లెస్లో మెసేజ్ని పంపి అందరినీ అప్రమత్తం చేశాడు. దాంతో తర్వాతి సిగ్నల్ వద్ద పోలీసులు కాపలా కాసి చేతులని అడ్డం పెట్టినా లెక్క చేయకుండా రెండు కార్లు ముందుకు దూసుకుపోవడంతో ఇద్దరు కానిస్టేబుల్స్ని వెంట పెట్టుకుని ఆ ఏరియా ఎస్ఐ వీళ్ల కారు వెనకాలే జీపులో బయలుదేరాడు. తమని వెంబడిస్తున్న పోలీసు జీపుని చూసి బెదిరిపోయిన వినీత్ కంగారులో స్టీరింగుని బలంగా కుడివైపుకు తిప్పడంతో అదే సమయానికి ఆ వైపున వేగంగా వెళ్తున్న ఇసుక లారీని గుద్దుకొని రోడ్డుకి పక్కనే పల్లంలోకి జారి పల్టీలు కొట్టి ఆగింది కారు. వెనకాలే వస్తున్న పోలీసు నుజ్జునుజ్జైన కారుని చూసి వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేశారు. ఈలోగా డ్రైవింగ్ సీట్లో ఉన్న వినీత్ జేబులని వెతికిన ఎస్ఐకి అతని సెల్ ఫోన్ దొరకడంతో అందులో డాడీ అన్న పేరుతో ఉన్న నెంబర్కి ఫోన్ చేశాడు. ఫోన్లో విషయం వింటూనే హుటాహుటిన ప్రమాదం జరిగిన చోటికి భార్యతో సహా బయలుదేరారు ఈశ్వర్, మధుకర్లు. దారి పొడవునా కంటికి మింటికి ఏకధారగా రోదిస్తూనే ఉన్నారు జయంతి, మంజులలు. వాడికసలు కారు డ్రైవింగే నేర్పించొద్దని నేను నెత్తి నోరు మొత్తుకున్నా వినలేదు. ఈవేళ వాడి చేతికి కారు తాళాలు ఇవ్వద్దని వారించినా నా మాట వినలేదు మీరు. అంతా నా కర్మ, కొడుకునే తలుచుకుంటూ కుమిలిపోతుంది మంజుల. పోలీసులు చిన్న ప్రమాదమనే చెప్పారు, పిల్లలకి ఏమీ జరిగుండదులే మంజు అంటూ భార్యని ఓదార్చసాగాడు ఈశ్వర్. ప్రమాదం జరిగిన చోటుకి అంబులెన్స్ వచ్చి సమయానికే వీళ్ళంతా చేరుకున్నారు. వచ్చిన సమయానికే వీళ్ళంతా చేరుకున్నారు. అక్కడ రక్తం ఒడుతున్న దేహాలతో స్పృహలో లేని పిల్లల్ని చూసి తల్లులిద్దరూ కుప్పకూలి కుప్పకూలిపోయారు. పిల్లల పరిస్థితి చూసి తల్లిదండ్రులు గుండెలు బేజారైపోయాయి. అంబులెన్సు వెనకే అంతా ఆసుపత్రికి బయలుదేరారు. ఆసుపత్రిలో ఎమర్జెన్సీ వార్డులో సుమకి, వినీత్కి ముందుగా ప్రథమ చికిత్స చేసి ఆ పైన ఆపరేషన్ థియేటర్కి సిద్ధం చేయసాగారు హాస్పిటల్ స్టాఫ్. పిల్లలిద్దరికీ విపరీతమైన రక్తస్రావం జరగడంతో వీలైనన్ని బాటిల్స్ రక్తాన్ని సిద్ధం చేసుకోమని డాక్టర్లు చెప్పగా ఆ పని మీద ఉన్నాడు మధుకర్. మైనర్ కుర్రాడి చేతికి కారు తాళాలిచ్చిన రోడ్డుపైకి పంపినందుకు గాను ఈశ్వర్ పైన పోలీసులు కేసు పెట్టడంతో పోలీస్ స్టేషన్ చుట్టూ, లాయర్ల చుట్టూ తిరుగుతున్నాడు ఈశ్వర్. ఒంటి నిండా కట్లతో ఆసుపత్రి బెడ్డుకి అతుక్కుపోయిన పిల్లల్ని చూస్తూ తల్లడిల్లిపోయారు జయంతి, మంజులలు. కారు స్టీరింగ్ వీల్ ముందరున్న జాగాలో చిక్కుకుపోయిన వినీత్ కుడికాల్లో ఎముకలు బాగా చిట్లిపోయాయి. ఆ కాలు కోలుకునేందుకు ఎంత లేదన్నా ఏడాది పైనే పడుతుందని, ముందు ముందు ఆ కాలితో ఫుట్బాల్, క్రికెట్ వంటి ఆటల జోలికెన్నడూ వెళ్ళకూడదని డాక్టర్లు గట్టిగా చెప్పారు. దాంతో వినీత్ ఫుట్బాల్ భవిష్యత్తు శాశ్వతంగా మూసుకుపోయింది. కారు విండ్ షీల్డ్ విరిగి ఆ గాజు ముక్కలన్నీ సుమ ఒళ్ళంతా గుచ్చుకోవడమే కాకుండా ఆమె చేతివేళ్ల ఎముకలు కూడా విరిగాయి. డాక్టర్లు ఆపరేషన్లు చేసి అవన్నీ సరిచేశాక ఆమె పూర్తిగా కోలుకునేందుకు చాలా కాలం పట్టింది. గాజు పెంకులు గుచ్చుకొని వికృతంగా మారిన తన మొహాన్ని అద్దంలో చూసుకోగానే పిచ్చి పట్టిన దానిలా వెర్రికేకలు పెట్టిన సుమ చాన్నాళ్లపాటు తనలో తానే కుమిలిపోతూ మెల్లిమెల్లిగా డిప్రెషన్లో కూరుకుపోయింది. అందాల రాణి కిరీటాన్ని గెలుచుకొని సినిమా రంగాన్ని ఏలాలన్న కూతురి ఆశలన్నీ తన కళ్ళ ముందే నీరుగారిపోవడం చూసి ఆ తల్లి కుంగిపోయింది. కాస్మెటిక్ సర్జరీలు చేసి సుమ ముఖానికి ఒక మోస్తరు ఆకారాన్ని తెచ్చేందుకు డాక్టర్లకి దాదాపు రెండేళ్లు పట్టింది. అయితే ఎంత ప్రయత్నించినా నుదుటిపైన లోతుగా గుచ్చుకున్న గాజు పెంకు వలన ఏర్పడిన ఒక పెద్ద మచ్చని మాత్రం మాన్పలేకపోయారు డాక్టర్. బహుశా ఆ పిల్లలు చేసిన ఆ తప్పు తిరిగి మరెన్నడూ వారి జీవితాల్లో పునరావృతం కాకుండా జాగ్రత్త పడాలని భగవంతుడు ఆ మచ్చని అలా సుమా నుదుట ఉంచేశాడేమో మరి. శారీరక బాధలు ఒకవైపైతే మరోవైపు మైనర్ పిల్లల చేతుల్లో కారు స్టీరింగ్ను పెట్టి వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుని కాలరాచిన కన్నతండ్రి అంటూ పత్రికలలోనూ టీవీ ఛానళ్లలోనూ జరిగిన ఉదంతాన్నంతా ఉదంతాన్నంతా కళ్ళకి కట్టినట్టుగా పదే పదే చూపించడంతో వాళ్ళు వీధిలో తలెత్తుకోలేకపోయారు. పరువు ప్రతిష్టలు పోయి నలుగురిలోనూ పలుచనయ్యారన్న బెంగతో మానసికంగా కృంగిపోయి ఎరిగిన వాళ్ళకి మొహం చూపించలేక వ్యాపారాలన్నీ మూసేసి ఆస్తులన్నీ అమ్మేసి వాళ్ళంతా ఆ ఊరిని విడిచిపెట్టవలసి వచ్చింది. అలా ఆ ఒక్క సంఘటన ఇరు కుటుంబాలని అల్లకల్లోలానికి గురిచేసింది అంటూ కథని ముగించిందావిడ. అమ్మమ్మ చెప్పిన కథని విన్నాక చాలాసేపు మౌనంగా ఉండిపోయాడు భవిత్. అప్ ఎప్పట్లాగా ఈ కథ అమ్మమ్మ ఊహల్లోంచి వచ్చింది కాదని, తన తల్లిదండ్రుల జీవితాల్లో జరిగిన వాస్తవమని అతనికి అర్థమైంది. ఎందుకంటే కథ చివర్లో అమ్మమ్మ వర్ణించిన ఆ మచ్చని తల్లి నుదుట అతను రోజూ చూస్తూనే ఉన్నాడు. తల్లి అందాన్నంతా కప్పేసేలా ఉండే ఆ మచ్చని గురించి భవిత్ ఎన్ని మార్లడిగినా ప్రియా మొహం మానం మ్లా మ్లానం అయ్యేది. మనవడి మనస్సులో అంతర్మథనం మొదలయ్యిందని అర్థమయ్యాక భవిత్, ఇందాక నేను చెప్పింది మీ అమ్మ అమ్మా నాన్నల జీవితంలో జరిగిన అత్యంత దురదృష్టకరమైన సంఘటనేనని నీకర్థమై ఉంటుంది. నీ వయసు ఈ రోజుకి సరిగ్గా పదహారేళ్ళు నాలుగు నెలలు అవునా? పద్దెనిమిదేళ్లు నిండకుండా వాహనాలని నడపటం నేర నేరమన్న చట్టాన్ని విస్మరించి చదువుకున్న తల్లిదండ్రులే గొప్ప కోసమో లేదా తోటివారితో పోటీ పెట్టుకునో పిల్లల చేతికి వాహనాల పగ్గాలను అందిస్తే జరిగే అనర్థాలని మేము ప్రత్యక్షంగా చూశాం, అనుభవించాం. అదే పొరపాటుని నువ్వు పునరావృతం చేస్తుంటే మీ అమ్మా నాన్నలు నిన్ను దండించకుండా శభాష్ అంటూ మెచ్చుకొని మేకతోలు కప్పాలా? నువ్వేం చెప్పు, నువ్వే చెప్పు అంటూ మనవడిని నిలదీసింది జయంతి. అపరాధ భావంతో తలదించుకున్నాడు భవిత్. జీవితాలను అతలాకుతలం చేసేందుకు ఒక్క చిన్న పొరపాటు చాలని అర్థమైంది కదా. కాబట్టి ఇకనైనా ఇటువంటి తప్పిదాల తప్పిదాలు చెయ్యకు. పద, నిన్ను మీ ఇంట్లో దిగపెడతాను. ఇప్పటికే మీ అమ్మా నాన్నలు కంగారు పడుతుంటారు అని జయంతి అంటుండగానే అప్పుడే అక్కడికి వచ్చారు హర్షిత్ ప్రియలు. వాళ్ళని చూస్తూనే భయంతో అమ్మమ్మ వెనకాల చేరబోతున్న భవిత్ చేతిని గట్టిగా పట్టుకొని మంచం పైన కూర్చోబెట్టి తను కొడుకు పక్కనే కూర్చున్నాడు హర్ష. చూడరా, నీ మీద బెంగతో మీ అమ్మ ఒక్క రాత్రికే ఎంతలా కుంగిపోయిందో. నువ్విక్కడికి వచ్చినట్టుగా మీ అమ్మమ్మ మాకు ఫోన్ చేసి చెప్పాకే మా మనసులు కుదుటపడ్డాయి. ఆగలేక వెంటనే బయలుదేరి వచ్చేశాం. అప్పటికే తను చేసిన పనిలోని ఔనచ్ ఔచిత్యాన్ని ఔచిత్యాన్ని అర్థం చేసుకున్న భవిత్ తండ్రి మాటలకి సిగ్గుతో తలదించుకున్నాడు. చూడు నాన్న, ఏ వయసులో చేయవలసిన పనులు ఆ వయసులో చేస్తేనే అందం, ఆనందం. నీకు పద్దెనిమిదేళ్లు నిండాక నేనే బైక్ కొనిపెడతాను. దగ్గరుండి డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పిస్తాను, సరేనా? అందాక ఇలా బైకుల జోలికి కార్ల జోలికి వెళ్ళనని నాకు మాటివ్వు. కొడుకు భుజం మీద చేయివేసి అనునయంగా చెప్పాడు హర్షిత్. అలాగే నాన్న, ఇంకెప్పుడు అలా చెయ్యను అంటూ వెంటనే తండ్రి చేతిలో చేయి వేసి ప్రమాణం చేశాడు భవిత్. కొడుకు మాటలకి ఆ తల్లిదండ్రులు వదనాలు వికసించాయి. వాళ్ళ మనసులు తేలికబడ్డాయి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.